తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖలో సుదీర్ఘ కాలం పాటు సేవలు అందించి తన సర్వీసులో ఉత్తమంగా రాణించిన పిహెచ్ఎన్ పద్మశ్రీ అంత్యక్రియలు బడంగ్పేటలో జరిగాయి. పెద్ద ఎత్తున ఉద్యోగులు మరియు బంధువర్గం మరియు శ్రేయోభిలాషులు తరలివచ్చారు. పెద్ద ఎత్తున ఉద్యోగులు మరియు బంధువర్గం మరియు శ్రేయోభిలాషులు తరలివచ్చారు. ఉద్యోగస్తుల సంఘం నాయకురాలు కూడా అయిన పద్మశ్రీ ఆకస్మిక మృతితో ఉద్యోగుల్లో శ్రేయోభిలాషుల విషాదం చోటు చేసుకుంది. ప్రత్యేకించి పద్మశ్రీ మరణాన్ని ఆమె నివాసం ఉంటున్న సాయి ప్రభు హోమ్స్ కాలనీ వాసులు అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. ఆరోగ్య శాఖలో పనిచేసే పద్మశ్రీ ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తే తక్షణమే స్పందించేవారు. ముఖ్యంగా కరోనా సమయంలో కూడా మందులు ఇస్తూ కాలనీ వాసుల ధైర్యం నింపుతూ ఆమె ముందుకు సాగారు. మంచి తనాన్ని ఇదే విషయాన్ని కాలనీ అధ్యక్షుడు కృష్ణసాగర్ తో పాటు కమిటీ సభ్యులు ఆవేదనతో HRISHI NEWS WORLD విలేకరి వద్ద తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఆమె మరణం తీరని లోటు అని ఈ సందర్భంగా సాయి ప్రభు హోం సంక్షేమ సంఘం అధ్యక్షుడు కృపాసాగర్ పేర్కొన్నారు. ఇదిలా ఉండగా అంత్యక్రియలకు పెద్ద ఎత్తున స్నేహితులు, ఉద్యోగులు, బంధువులు, సన్నిహితులు సాయి ప్రభు హోమ్స్ కాలనీ వాసులు తరలివచ్చారు. పద్మశ్రీ గారికి అశ్రు నయనాలతో తుది వీడ్కోలు పలికారు. తమతో పద్మశ్రీకి ఉన్న అనుబంధాన్ని వారు గుర్తు చేసుకున్నారు. కంటతడి పెట్టారు. రెండు రోజుల క్రితం పద్మశ్రీ గారు మృతి చెందడం జరిగింది. ఆమెకు ఇద్దరు సంతానం. విదేశాల్లో ఉన్న కుమార్తె గత రాత్రి బడంగ్పేటలోని నివాసానికి చేరుకున్నారు. అనంతరం ఉదయం అంత్యక్రియలు జరిగాయి. దేవరకొండ మాజీ ఎమ్మెల్యే రవికుమార్ తో పాటు సాయి ప్రభు హోం సంక్షేమ సంఘం అధ్యక్షుడు కృష్ణసాగర్ మరియు కమిటీ సభ్యులు, హైదరాబాద్ జిల్లా డిఎంహెచ్ఓ సహచర ఉద్యోగులు, హెచ్ వన్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సాయిరెడ్డి, జర్నలిస్టులు తదితరులు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా పద్మశ్రీ భర్త అశోక్ కుమార్ కు మరియు కుటుంబ సభ్యులకు వారంతా తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. సాయి ప్రభు హోమ్స్ లోని నివాసం నుంచి ఊరేగింపుగా పద్మశ్రీ పార్థివ శరీరాన్ని తీసుకువెళ్లారు. ఇదిలా ఉండగా హైదరాబాద్ జిల్లాలో పిహెచ్ఎన్ గా పనిచేస్తున్న వి పద్మశ్రీ మరోవైపు పిహెచ్ఈయు హెచ్ వన్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షురాలిగా ఆమె ఉన్నారు. ఈ హఠాత్ పరిణామంతో ఉద్యోగులు మరియు శ్రేయోభిలాషులు మరియు కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు. పద్మశ్రీ మృతి చెందాలంటే నమ్మలేకుండా ఉన్నారు. వైద్య ఆరోగ్య శాఖలో పాటు బడంగ్పేటలో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆమె మృతి పట్ల పలువురు సంతాపం ప్రకటించారు. పద్మశ్రీ కుటుంబ సభ్యుల సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇదిలా ఉండగా ఆకస్మిక మృతి చెందిన వి పద్మశ్రీ గారు ఒకవైపు నిబద్ధతతో విధులు నిర్వహిస్తూనే మరోవైపు యూనియన్ కు సేవలందించారు. పద్మశ్రీ గారి పార్థివ దేహానికి పుష్పగుచ్చాలతో నివాళులు అర్పించిన యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కర్ణాటి సాయిరెడ్డి మాట్లాడుతూ పద్మశ్రీ లేని లోటు ఉద్యోగ వర్గానికి తీరని లోటు అని ప్రత్యేకించి ఆ కుటుంబానికి శోకాన్ని మిగిల్చిందని ఈ సందర్భంగా పద్మశ్రీ కుటుంబ సభ్యులకు సాయిరెడ్డి ధైర్యం చెప్పారు. వారితో పాటు working president G Rajasekhar, Hyderabad జిల్లా కార్యదర్శి నరేష్, హైదరాబాద్ జిల్లా working president K Srinivas, Khammam జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ సందీప్ తదితరులు కూడా పాల్గొన్నారు. వైద్య వృత్తిలో వారి సేవలు అనన్యం. వృత్తి పట్ల నిబద్ధత మరియు అంకిత భావంతో పద్మశ్రీ మంచి పేరు తెచ్చుకున్నారు. వైద్య ఆరోగ్య శాఖలో కూడా పద్మశ్రీ తన సేవ మరియు నికాసన విధుల ద్వారా తనదైన ముద్రను చాటుకున్నారు. పేదలకు సేవ చేయడంలో ఎక్కువగా పద్మశ్రీ గారు మక్కువ చూపేవారు. ఎంతో పేరున్న పద్మశ్రీ గారు అనుకోకుండా మృతి చెందడం పట్ల పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా వైద్య ఆరోగ్య శాఖ విశాఖలో ముఖ్యమైన విధులను నిర్వహిస్తూ ఎప్పుడూ ఉద్యోగుల పక్షపాతిగా ముద్రపడ్డ పద్మశ్రీ మృతి పట్ల ప్రోగ్రెసివ్ జర్నలిస్ట్ సంఘం జాతీయ అధ్యక్షులు ఉప్పు వీరాంజనేయులు, ప్రధాన కార్యదర్శి కంటే అశోక్, జాతీయ ఉపాధ్యక్షులు తిర్లిక శ్రీనివాసరావు, కోశాధికారి కుంభం మంజులారెడ్డి తదితరులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పద్మశ్రీల మృతి ఉద్యోగ లోకానికి, కుటుంబానికి తీరని లోటు అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పద్మశ్రీ కుటుంబ సభ్యులకు వారు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. జర్నలిస్టుల పట్ల ఫ్రెండ్లీగా ఉండే పద్మశ్రీ మృతి చెందారు అంటే నమ్మశక్యంగా లేదని కుంభం మంజులారెడ్డి సందర్భంగా బోరున విలపించారు.
ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సాయి ప్రభు హోమ్స్ కాలనీలో ఉన్నాము. ఈ కాలనీకి చెందిన సీనియర్ అది మెడికల్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీ పద్మశ్రీ గారు చనిపోయారు ఆకస్మికంగా. ఈ సందర్భంగా వాళ్ళ ఆమె గురించి, లేని లోటు గురించి కాలనీ వాళ్ళని అడిగి తెలుసుకోండి. చెప్పండి పద్మశ్రీ గారి గురించి.
ఆ, నా పేరు అరవింద్ అండి. నేను సాయిప్రభు హోమ్స్లో ఉంటాను.
గట్టి.
నా పేరు అరవింద్, నేను సాయిప్రభు హోమ్స్లో ఉంటాను. మా కాలనీలో ఆంటీ చాలా సేవలు అందించారు. పద్మశ్రీ ఆంటీ గారు, జనరల్ సెక్రటరీ వి అశోక్ కుమార్ గారి భార్య. ఆ ఆంటీ ఏంటంటే ఇక్కడ పిహెచ్సిలో కూడా వర్క్ చేశారు, లెనిన్నగర్ పిహెచ్సిలో. కోవిడ్ టైంలో చాలా వరకు చాలా అందరికీ కూడా చాలా సపోర్ట్ చేశారు. వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు కూడా తన పేరు పైన చెప్పి వెళ్ళి మేము వ్యాక్సిన్ ఇప్పించడం కూడా జరిగింది. సో ఆ విధంగా చాలా మాకు సహాయ సహకార్యాలు అందించారు. ఇప్పుడు సడన్గా వాళ్ళు చనిపోవడం అనేది మేము చాలా దిగ్భ్రాంతికి గురవుతున్నాము. మేము ఆంటీ పట్ల ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా ఉండేది ఆంటీ. మాకు మోటివేషన్స్ కూడా బాగా ఇచ్చేది ఆంటీ, ఎలా ఉండాలి ఏంటి అనేది. మా పిల్లలకు కూడా ఎప్పుడైనా ఏదైనా కావాలన్నా కానీ వ్యాక్సిన్స్ ఇప్పించడం కానీ, చిన్నపిల్లలకి ఇంకెవరు కాలనీలో ఎవరైనా ఉన్నా కానీ చెప్పండి అమ్మా, మీరు మీరు చెప్తే బాగుంటుంది. యూత్కి బాగా సపోర్ట్ చేసేది ఆంటీ. అంకుల్ కూడా అలానే ఉండేవాళ్ళు. ఆంటీ లేకపోవడం మాకు చాలా బాధ కలిగిస్తుంది. Thank you.
అంటే యాక్చువల్గా ఎప్పుడు చనిపోయింది?
ఆంటీ చనిపోవడము నైన్టీన్త్ నాడు చనిపోయింది మార్నింగ్ సెవెన్ థర్టీకి. యాక్చువల్గా ten fifteen days back stents కూడా వేశారు, two stents. But later on కొద్దిగా క్యూర్ అవ్వడము కాకపోవడం, ఆన్ అండ్ ఆఫ్ అవ్వడము, మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి రావడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్ తను చనిపోవడం అనేది మాకు చాలా బాధగా ఉంది.
మీరేమని చెప్తారా?
నా పేరు మల్లయ్య తూర్పాటి, నేను సాయి టౌన్షిప్ జనరల్ సెక్రటరీ అండి. మేడం గారితో, సార్ అశోక్ కుమార్ గారితో మాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే మేడం గారు కరోనా టైంలో చాలా సేవలు చేశారు మన బడంగ్పేట వాసులందరికీ. ఎందుకంటే వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేయడం, సో మేము వాళ్ళందరినీ అప్రోచ్ అవ్వడం, కరోనా వ్యాక్సిన్స్ గురించి కానివ్వండి, మిగతా హెల్త్ ఇష్యూస్ ఏమున్నా కూడా మన ప్రజలందరికీ చాలా సేవలు అందించారు వారు.
అలాగే మన సాయి ప్రభు హోమ్స్ సెక్రటరీగా వారి భర్త అశోక్ సార్ కూడా పనిచేశారనమాట. మేమందరం కోఆర్డినేషన్లో వర్క్ చేసేది. కాలనీలో ఏ సమస్యలు ఉన్నా లేదు హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళిద్దరు భార్యాభర్తలు మంచి కోఆపరేషన్ తోటి అందరికీ సేవలు అందించేవారు. వాస్తవానికి ఏంటంటే సాయి ప్రభు హోమ్స్ ఈరోజు విషాదం అలుముకున్నట్టే. ఇది సాయి ప్రభు హోమ్సే కాదు, టోటల్ బడంగ్పేటలో వారి సేవలు చాలామంది తీసుకున్నారు బడంగ్పేటలో. కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అరే వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని సాయి టౌన్షిప్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మరియు బడంగ్పేట ప్రజల తరఫున కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ చిరప చిరపరిచితులు అనమాట. బడంగ్పేటలో ప్రతి వ్యక్తి వాళ్ళని గుర్తిస్తారు, గుర్తుపడతారు. మనకు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో పద్మశ్రీ గారు అంటే తెలియని వ్యక్తి లేరు. అశోక్ కుమార్ గారు, పద్మశ్రీ గారు అంటే తెలియని వ్యక్తులే లేరు. అటువంటి మంచి వ్యక్తులు మా నుంచి దూరం అయినందుకు మేము చాలా చింతిస్తున్నాం, బాధ కూడా పడుతున్నాం. ఆ భగవంతుడు వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, అలాగే వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
మీరు వన్ పాయింట్ చెప్పండి.
చాలా మాకు కోఆపరేటివ్గా ఉండేది సార్. ఏ ఎవరికైనా ఏ ప్రాబ్లం వచ్చినా సరే మెడికల్ పరంగా వెళ్ళి ఇట్లా ఉంది అని అంటే ఫస్ట్ ఇమీడియట్గా ఆమె రెస్పాన్స్ అయ్యి వచ్చేది, చూసేది, వెంబడి సజెషన్ చేసేది.
హలో అన్న, గిన్నె ఉన్నా, పక్కకే ఉన్నా, పక్క ఈడ ఈ టీవీ వాళ్ళు వచ్చిర్రు.
ఆమె లేని లోటు తీర్చడం కష్టం.
అదే మా ఇక్కడ ఇక్కడ అన్న అరవింద్ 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 లైన్ అరవింద్ లైన్.
అంటే మీరు చెప్పండి ప్రెసిడెంట్ గారు, సార్ గారు, అంటే ఎట్లా మీరు?
అంటే నా పేరు కృష్ణసాగర్, నేను ఈ కాలనీ అధ్యక్షుడిని. అయితే మేడం చనిపోవడం మా అందరికీ బాధాకరంగా ఉంది. నేనేంటంటే ఇప్పుడు ఇందాక వీళ్ళు అరవింద్ చెప్పినట్టు కానీ మా తమ్ముడు వీళ్ళు చెప్పినట్టు కానీ కరోనా టైంలో చాలా అంటే చాలా, నేను ఎవరినైనా పంపించిందంటే మా మరిది గారు పంపించిండ్రు, తప్పకుండా వాళ్ళకు హెల్ప్ చేయాలి, సాయి ప్రభు నుంచి వచ్చిర్రు అని చెప్పేసి. చాలా చాలా మంచి మనిషి, చాలా బాధాకరంగా ఉంది మాకు అందరికీ. ఆమె ఆత్మ చదివి ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, ధన్యవాదాలు.